చందుర్తి మండలంలోని అసిరెడ్డిపల్లి గ్రామంలో గొల్ల కురుములు ఆరాధ్య దైవంగా పూజించే బీరప్ప కమరావతి కళ్యాణ మహోత్సవంలో బీఆర్ఎస్ పార్టీ వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్మెడ లక్ష్మీ నరసింహారావు పాల్గొన్నారు. అనంతరం దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ ప్రాంత ప్రజలు ఆయురారోగ్యాలతో ఉండాలని, పాడి పంటలు సమృద్ధిగా పండాలని, ఐకమత్యంతో ప్రాంత ప్రజలు కలిసిమెలిసి ఉండాలని ఆయన కోరారు.
శెట్టిపల్లెలో మరి గొల్ల కుర్మ సోదరుల దైవంగా భావించే బీరన్న దేవాలయానికి మరి వారు జరుపుకునే ఐదు సంవత్సరాలకు ఒకసారి జరుపుకునే ఉత్సవాల్లో భాగంగా ఈరోజు ఆశెట్టిపల్లికి రావడం జరిగింది. మరి సాధారణంగా మన కుల పెద్దలు కానీ, యువకులు కానీ, పెద్ద మనుషులు అందరూ కూడా స్వాగతించినందుకు వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ గ్రామంతో పాటు కుల వృత్తిలో ఉన్న ఆ సోదరులందరూ కూడా బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి, వారు జరిపే మరి వ్యాపార వృత్తి అన్నీ కూడా సక్రమంగా జరగాలి, గ్రామంలో పాడి పంట అన్నీ కూడా బాగుండాలి అని మరి ఆ బీర బీరన్న దేవాన్ని మొక్కుకోవడం జరిగింది. మరి ఈరోజు ఈ గ్రామంలో వచ్చి ఈ బీరప్ప ఉత్సవాల్లో పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. అందరూ సుఖ సంతోషాలు ఉండాలి, ఐకమత్యంగా ఉండాలని కోరుకుంటాను.